హాయ్ ఫ్రెండ్స్, కర్రీ అయితే సూపర్గా ఉంది. ఈ విధంగా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. దీని కాంబినేషన్ పచ్చి పులుసు అయితే చేసిన. మేమైతే కలిసి తినక చాలా రోజులు అవుతుంది. మా ఫ్యామిలీ అందరం ఇలా కలిసి తింటున్నాం. గోకరకాయ అండ్ పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంది. అందరం అయితే అన్నం తింటున్నాం. ప్లేట్లు అయితే చూపెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి.
ఈరోజు వచ్చేసి నాది గోకరకాయ కర్రీ వండుదామని ప్రిపేర్ చేసిన ఫ్రెండ్స్. గోకరకాయలు అయితే చిన్న చిన్న ముక్కల్లో తీసేసి చెక్క అయితే తీసిన, దానికి ఏముంటుంది నార తీసేసిన ఫ్రెండ్స్. నార తీసి చిన్న చిన్న పీసులాగా తీసేసి ఇలా ఉప్పు నీళ్ళు పోసి పక్క పెట్టేసిన. పొయ్యి మీద పెట్టేసి బాగా ఉడకబెట్టాలి. పసరంతా పోయేదాకా ఉడకబెట్టిన. కావాల్సిన పదార్థాలు ఉల్లిగడ్డలు అండ్ కరివేపాకు. గ్యాస్ మీదనైతే ఇవి ఇప్పుడు ఈ నానబెట్టినవి అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా పసరు పోయేదాకా ఉంచుకోవాలి. చూసేయండి ఫ్రెండ్స్. అలా ఓ గ్యాస్ అయితే ఆన్ చేసిన ఫ్రెండ్స్.
ఫుల్లా?
గ్యాస్ మీదనైతే ఇది పెట్టేసిన. బాగా మసిలినాక అయితే ప్రిపరేషన్కి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, పసరంతా ఇగో ఇలా ఉండాలి. ఇగో ఇలా ఉన్నప్పుడు మాత్రమే వంపేసుకొని జల్లెట్లో పెట్టుకొని ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్నాక పప్పుకేసుకోవాలి. ఇట్లా మంచిగా ఉడికిపోవాలి, మెత్తగా మెత్తగా ఉడికిపోయినాకనే దించుకోవాలి ఫ్రెండ్స్. చాలాసేపు 10 నిమిషాలకు ఎక్కువ పట్టింది నాకు టైం అయితే ఇది మసలు పెట్టడానికి. కొందరు పసరు పసరు మీదనే దించుతారు, అది టేస్ట్ ఉండదు. అన్నీ ఏమైనా పోపుకేసి మనం దించడమే, ఉప్పు కారం వేసి అంతే సింపుల్. ఇది ఫస్ట్ ఉడకబెట్టట్లోనే ఉంటుందండి. బాగా ఉడకబెట్టుకోవాలి. పసర వాసన అంతా పలుగు పసరంతా వాసన అంతా పోయింది, ఉడుకు వాసన వస్తుంది. అప్పుడు దించేసిన. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇదైతే నీళ్ళు అన్నీ వడగట్టుకొని పక్కకు పెట్టుకొని పోపుకేసుకోవడమేనండి. చూడండి, చూస్తూనే ఉండండి. ఇగో ఆరబెట్టుకున్న పక్కకు నీళ్ళన్నీ ఉట్టేదాకా ఆరబెట్టుకుని మెత్తగా ఉడకాలి, ఇట్లా ఉడకాలి బాగా. ఇప్పుడైతే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఇంకో గ్యాస్ అయితే అంటు పెడుతున్నా, కడాయి అయితే పెడుతున్నా. మందపాటి కడాయి అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇగో కడాయి అయితే పెట్టేసిన నేనైతే. చూడండి మంచిగా అనిపిస్తుందా? ఓకే, గిన్నె అయితే బాగా కాలింది. గిన్నె బాగా కాలిందండి. కాలినాక 2 పావుల నూనె అయితే పోస్తున్నాను. 2 పావులకి ఎక్కువ పడుతుంది కానీ తక్కువ పడదు. ఫ్రైలకు ఎప్పుడైనా నూనె ఎక్కువ పడుతుందండి. 2 పావులు అయితే యూజ్ చేస్తున్నాను. నూనె బాగా కాలినాక పోపు దినుసులు వేయాలి. ఇంకో నూనె బాగా కాలింది ఫ్రెండ్స్. మనం కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలండి. ఇగో అట్లనే కరివేపాకు కూడా వేసుకున్నా. చిటపటలు ఆడుతున్నాయి, కలబెట్టుకోవాలి. ఇంకో జీలకర్ర అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. బాగా కలబెట్టుకోవాలి. బాగా ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలబెట్టుకోవాలి. అల్లం బాగా గోలింది ఫ్రెండ్స్. నేనైతే పసుపు వేస్తున్నాను. కలబెట్టుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి ఫస్ట్ మనం. కొంచెం అయినాక పసుపు గోలినాక అల్లం వేసుకోవాలి. ఇక అల్లం అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. మెడ అల్లం అయితే కంప్లీట్ వేసిన. చూడండి బాగా గోలాల. ఇది కూడా బాగా గలబెట్టుకోవాలి. ఓకేనా? ఎర్ర గోలినాక
మసాలా కావాలా?
గోకరకాయ వేయడమే. మన గోకరకాయని మంచిగా ఉడకబెట్టుకొని ఆరబెట్టుకున్న పక్క పెట్టుకున్న ఫ్రెండ్స్, ఇదైతే ఇందులో వేస్తున్నాను. వేసి మంచిగా కలబెట్టుకోవాలా. కలబెట్టుకున్న డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇస్తలేను, డైరెక్ట్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ ఇస్తే టైం వేస్ట్ అవుతుంది. అక్కడక్కడైతే చూపిస్తున్నాను అయితే. ఇక చూడండి, సింపుల్ ప్రాసెస్లో చెప్తున్నా. బాగా గోలినాయి, బాగా గోలినాయి కదా ఫ్రెండ్స్. ఇందులో కూడా నూనెలో కొంచెం గోలాల. గోలినాక కొంచెం అదేనండి మనం ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకొని మసాలా వేసుకొని దించేయడమే. ఏం లేదండి, సింపుల్గా గోకరకాయ కూర ఇలా చేసుకోండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుంటారు కొందరు, వీలుంటే కొందరు కోడిగుడ్డు కూడా కొట్టి పోసుకుంటారండి, బాగుంటుంది. చూస్తా లాస్ట్ వరకు, కొట్టబుద్ధి అయితే కొడతానండి. కోడిగుడ్డు కూడా వేసుకుంటే టేస్ట్ అయితే అద్భుతంగా. ఇది మన బీరకాయ కోడిగుడ్డు వండుకుంటాం కదా ఫ్రెండ్స్, అలా ఉంటుందండి, బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. మేమైతే కట్టెపుల్లల కూర అనేదండి చిన్నప్పుడు అయితే. కట్టెపుల్లలు మమ్మీ కట్టెల పుల్లల కూర నేను అనేది నేనైతే, మా పిల్లలు కూడా అలాగనే అనేది. ఇప్పుడైతే కూరలు అయితే బాగానే వండుతున్నా, వంట టేస్ట్ బాగుంటుందని పిల్లలు కూడా తినేస్తారు ఫ్రెండ్స్. ఇంకా కొంచెం దీంట్లోకి కాంబినేషన్గా కొంచెం పచ్చి పులుసు అయితే వేస్తున్నానండి, ఎందుకంటే కర్రీ కొంచెమే అవుతుంది కదా, సరిపోదని కొంచెం అయితే పచ్చి పులుసు అయితే అదే చింతపండు పక్కకు పిసికి పెట్టేసినాను. పోపు పెడితే పని అయిపోద్దండి. అయితే ఇలాగనే కలబెట్టుకుంటూ ఉండండి. అది ఇది ఏమంటారు, ముకుడు పలస వారింది ఫ్రెండ్స్, ఉత్తేనే మాడిపోతుంది, ఉత్తేనే మాడిపోతుందండి.
కొబ్బరి పొడి కావాలా?
చిన్న మంట పెట్టుకున్నా నేనైతే, ఓకేనా. ఇది బాగా గోలాల.
కొబ్బరి పొడి, కొబ్బరి పొడి.
ఇగో కర్రీకి సరిపడు ఉప్పు ఒక స్పూన్ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ వేయనండి. ఇది వేయడం వల్ల కొంచెం నీరు ఊడి మంచిగా ఇది ముక్కలు కూడా ఏమన్నా పచ్చి పచ్చి ఉన్నా కూడా ఉడికిపోతాయండి. చూడండి ఇప్పుడు నీళ్ళు ఊరుతాయి. నేను ఏ కూరనైనా ఫస్టే ఉప్పు వేసుకుంటాను అండి, తర్వాతనే కారం వేసుకుంటాను. ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల నీరు అనేది ఇందులో ఊరిపోతుంది. ఊరిపోయి మంచిగా ముక్కలకు మంచిగా పట్టుకొని అండ్ ఎసరు కూడా వస్తుందండి. ఎసరు మొత్తం ఇనికినాకనే కారం వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఎంతమంది చూసారో అంతమంది మీ దేవురో కామెంట్ రూపంలో తెలపండి. నేనైతే ఈ వీడియోలో మీ దేవురో తెలుసుకోవాలని ఉందండి, ఓకేనా. ప్రతి దానికి చెప్తున్నా, రిప్లై అయితే ఎవరు ఇస్తలేరండి. ఫుల్ వీడియో ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు వేయడం వల్ల నీళ్ళు ఊరుతాయని చెప్పాను కదా. చూడండి నీళ్ళు ఊరుతున్నాయి బాగా. ఈ నీళ్ళన్నీ ఇమిడిపోవాలండి. ఇమిడిపోయినాకనే మనం కారం వేయాలి. చూడండి నీళ్ళు మొత్తం ఉడిపోతున్నాయి. నేను కొంచెం మీడియం పెట్టేసినాను మంట, ఎందుకంటే ముక్కుడు నాకు పలస పడ్డదండి, మళ్ళీ అడుగంటితే టేస్ట్ ఖరాబ్ అయిపోద్దని. దీంట్లో కాంబినేషన్కి పచ్చిపులుసు కూడా చేస్తున్నా, అది కూడా చూపిస్తా ఈ వీడియోలోనే కంప్లీట్.
నేనైతే షాక్ తీసుకున్నాను పోయా.
చూడండి ఫ్రెండ్స్, ఇగో మన కూర అయితే రెడీ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇక చూడండి ఉప్పు వేసిన కదా, ఉప్పు వేసిన ఇగో కర్రీ మాత్రం ఇగో ఉప్పు కారం వేసిన ఫ్రెండ్స్ ఇలా ఉంది. లుక్ అయితే చాలా బాగుంది కదా, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. కుడకపోడి వేసిన ఇప్పటిదాకా సెల్ అటు ఇటు హ్యాంగ్ అయింది ఫ్రెండ్స్, అందుకే తీయలేకపోయినా. చూడండి బాగుంది. ఇగో ఇటైతేనేమో పచ్చి పులుసుకి అయితే పోపు పెడుతున్నాను. తాలింపు పెట్టిన ఫ్రెండ్స్, ఇగో చారు అయితే ఇలా ఉంది, బాగుంది కదా పచ్చి పులుసు. ఇంకా ఈ కూర అయితే లుక్ ఇలా ఉంది. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. బాయ్.